ఎన్నికల నేపథ్యంలో ఏపీ రాజకీయాలు వేడెక్కాయి. అయితే మధ్య మధ్యలో KA Paul రూపంలో వినోదం కూడా దొరుకుతుంది. ఎన్నికల షెడ్యూల్కి ముందు నుంచే ఏపీకి నెక్స్ట్ సీఎం నేనే అంటూ హడావిడి మొదలుపెట్టిన ఆయన ప్రతిరోజు ఏదో ఒక సంచలనం రేపుతూనే ఉన్నారు. పలు స్థానాల్లో వైసీపీకి పోటీగా వైసీపీ అభ్యర్థుల పేర్లను పోలి ఉన్న వ్యక్తులను బరిలోకి దింపి వైసీపీకి షాక్ ఇచ్చారు. అయితే తాజాగా కేఏ పాల్కి కూడా ఒక షాక్ తగిలింది. లైవ్లో ఆయన అనుచరులే ఆయన మెడలో ఉన్న గోల్డ్ చైన్ కొట్టేశారు. నర్సాపురంతో పాటు భీమవరం బరిలో నిలవాలని భావించిన KA Paul సమయానికి నామినేషన్ వేయలేకపోయారు. ఆయన తన నామినేషన్ దాఖలు చేసే సమయానికి టైం పూర్తి కావడంతో ఆయన నామినేషన్ను అధికారులు అంగీకరించలేదు. దీంతో మీడియాతో కామెడీతో కూడిన ఆవేశంతో మాట్లాడిన KA Paul తాను నర్సాపురంలో గెలిచి తన సత్తా ఏంటో చూపిస్తానని చెప్పారు. తన గెలుపుకి భయపడే భీమవరంలో తనని నామినేషన్ వేయనివ్వకుండా చేశారని టీడీపీ, వైసీపీ, జనసేన కలిసి కుట్ర చేశాయని ఆరోపించారు. అయితే ఆయన మీడియాతో మాట్లాడే సమయంలో ఒక ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. కేఏ పాల్కు ఆయన అభిమానులు పూలదండలు వేశారు. మీడియాతో ఆయన మాట్లాడే వేళ ఆయనకు వేసిన పూలదండల్ని ఒక్కొక్కటిగా తీశారు. ఆ దండలతో పాటు ఆయన మెడలో ఉన్న గోల్డ్ చైన్ కూడా తీసేశారు. KA Paul మాత్రం అది గమనించకుండా తన స్టైల్లో తాను మాట్లాడుకుంటూ వెళ్లిపోయారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియో చూసి నెటిజన్లు తెగ జోకులేస్తున్నారు.